ఈరోజు sircilla ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి 5వ తారీఖు నుండి ఇంటర్ విద్యార్థులకు ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని సెంటర్లకు, అన్ని గ్రామాలకు విద్యార్థులకు బస్సు సౌకర్యం కలిగించాలని ఈరోజు డిపో మేనేజర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దానికి డిపో మేనేజర్ గారు సుధా చాలా స్పందించి అనుకూలంగా స్పందించిండు. విద్యార్థులకు ఖచ్చితంగా అన్ని ప్రత్యేక బస్సులు వేస్తామని సారు చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ నుంచి డిఎం గారికి కృతజ్ఞత తెలపడం జరుగుతుంది. అలాగే విద్యార్థులకు పొద్దున, మధ్యాహ్నం వాళ్ళకు అనుకూల టైంలో బస్సులు వేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము సార్కు విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే ఎక్కడైనా బస్సు విద్యార్థులు రోడ్డు మీద కనిపిస్తే బస్సులు ఆపాలి అని డ్రైవర్లకు కూడా ప్రత్యేకంగా ఏది ఆదేశాలు జారీ చేయాలని సుధా మేము సారు దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా మేము డ్రైవర్లకు ఆదేశాలు జారీ చేస్తామని చెప్పినందుకు మేము కృతజ్ఞత తెలపడం జరుగుతుంది. అలాగే రాబోయే రోజుల్లో కూడా 10th exams ఉన్నాయి కాబట్టి ఆ విద్యార్థులకు సుధా బస్సు సౌకర్యం కలిగించాలి. ఇప్పుడు అంతా దాదాపు అకాడమీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఉన్నదంతా ఎగ్జామ్ టైం కాబట్టి విద్యార్థుల బంగారు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా డిపో ఆర్టీసీ అధికారులు వాళ్లకు విద్యార్థులకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము తెలపడం జరుగుతుంది.